ఈ నెల 14వ తేదీ జరగనున్న సాగునీటి సంఘ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను రైతులు గెలిపించుకోవాలని kavali MLA Daggumati Venkatakrishna Reddy కోరారు. బుధవారం kavali MLA నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో MLA Daggumati Venkatakrishna Reddy మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి అనేక కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగిందని వివరించారు. అంతేకాక రైతుల సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ రెవెన్యూ సదస్సులను రైతులు ఉపయోగించుకోవాలని వివరించారు. వాస్తవమైన రెవెన్యూ సమస్యలను అధికారులు 45 రోజుల్లోనే పరిష్కరిస్తారని MLA వివరించారు.
రేపు 14వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా రైతులందరినీ కూడా కోరుకుంటున్నాం. రైతుల కోసం ఏర్పడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రాష్ట్రంలో నిరంతరం రైతుల అభ్యున్నతి కోసం, రైతుల యొక్క శ్రేయస్సు కోసం, రైతుల యొక్క ఆనందం కోసం పరితపిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజున ప్రభుత్వం బీజేపీ, జనసేన, తెలుగుదేశం ముగ్గురు కూడా కలిసి ప్రజల ముందుకు వస్తున్నారు. ఈ సందర్భంగా మేము ప్రజలందరినీ కూడా మీ ద్వారా ప్రభుత్వం మంది సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వం, మన కార్యకర్తలు మీ ముంగిటికి వస్తున్నారు. వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎన్నికల్లో అందరూ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన బలపరిచినటువంటి వ్యక్తులందరినీ కూడా ఆదరించి ఓట్లేసి గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా కూడా ప్రతి రైతు సోదరులు కూడా కోరుకుంటున్నాం. ఈరోజు గత ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాల కాలంలో ఎంతోమంది ప్రైవేటు వ్యక్తుల యొక్క ఆస్తులు అన్యాక్రాంతం కాబడ్డాయి. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావాలని ఒక దురుద్దేశంతో ఆస్తులన్నింటినీ కూడా రీసర్వే రూపంలో ఎంజాయ్మెంట్ చేసుకున్నటువంటి వాటికే పట్టాలు ఇస్తూ ప్రతి ఒక్క రైతుకి క్షోభకు గురి చేసినటువంటి పరిస్థితులను ఈ రాష్ట్ర ప్రభుత్వం చూసిన తర్వాత, చలించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 6వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా kavali నియోజకవర్గ రైతాంగాన్ని మీ ద్వారా కోరుకునేది, ప్రతి గ్రామంలోనూ రెవెన్యూ సదస్సు నడుస్తుంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఎంఆర్ఓ మొదలుకొని కింద ఉన్నటువంటి విఆర్ఓ వరకు కూడా అందరూ కూడా మీ గ్రామంలో సందర్శించి మీ గ్రామ సమస్యలు పరిష్కరించేందుకు మీ గ్రామంలోనే ఉంటున్నారు.
అందరూ కూడా ఎవరి యొక్క వ్యక్తిగత రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా కూలంకషంగా చర్చించి వారికి అర్జీ రూపంలో ఇచ్చి రసీదు తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా kavali నియోజకవర్గ ప్రజానీకాన్ని కోరుకుంటున్నా. అర్జీ ఇచ్చిన రోజు నుంచి సముచితమైన న్యాయబద్ధమైనటువంటి సమస్య అయినట్లయితే 45 రోజుల లోపలే వాటికి పరిష్కార మార్గాలు కూడా చూడడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.